Hi, welcome to our channel. Morning టిఫిన్కైనా మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా టెన్ మినిట్స్లో రెడీ అయిపోయే టమాటా pulihara అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. మరి ఈరోజు మీకోసం ఈ recipe. ముందుగా మరి నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక త్రీ ఫోర్ టమాటాలు ఇలా ముక్కల కింద చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అదే చేత్తో కొంచెం చింతపండు, అదే చేత్తో నాలుగు చిల్లీలు కూడా వేసుకుని ఇవి బాగా ఉడికించుకోవాలండి. బాగా ఫ్రై అయిపోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొంచెం శనగపప్పు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా మిస్ చేసుకోకండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది చూసారా, టమాటా పేస్టు, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్తంత పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు వేసుకుని ఇది ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలంటే ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ విడుస్తుంది. అప్పటి వరకు వీటిని ఫ్రై చేయాలి, పచ్చివాసన పోయే వరకు. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో మనం రెడీగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ కర్రీ అంతా కలిసేలాగా బాగా కలిపెట్టేసుకోవాలండి. ఇలా బాగా కలిపి పెట్టేసుకోవడమేనండి. ఇదిగో చూసారు, ఇలా బాగా కలిపి పెట్టేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీని ఇందులో యాడ్ చేసేసుకుని ఒక్కసారి దీన్ని కలిపెట్టేసుకోవాలి. ఇలాగ దీన్ని లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి టమాటా pulihara మీకోసం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. Please comment, share, like, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మాత్రమే రుచులు. Thank you.